నమస్తే, PW NEWSకి స్వాగతం. నేను పరశురాం.
కౌన్సిల్ అంశం ఐదు.
అందరూ అందరూ బాధ్యత వహించాల్సి కాబట్టి విద్యార్థులు ప్రాణాలు దృష్టిలో పెట్టుకొని, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు దృష్టిలో పెట్టుకొని వెంటనే న్యాయపరంగా ఈ కాలేజ్ సంబంధించిన వెంటనే మన మున్సిపల్ పరిధిలో ఏవైతే మనం చేయమంటామో వాటిని తొందరగా చేయాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా సదరు కాలేజీలో చదివే పిల్లల విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా నా విన్నపము, మీరు కూడా ఒకసారి కాలేజీ సందర్శించండి. మీరు కూడా ప్రజలు మాట్లాడితేనే అన్నీ జరిగేది. ప్రజలు తమ హక్కులు బాధ్యతలను ఎరగండి. మీరు ఫీజులు కట్టి చదివిస్తారు, కానీ ఆ సంబంధిత కాలేజీలో ఎటువంటి సౌకర్యాలు లేవు. ఏమైనా అయితే ప్రాణాలు పోతాయి. చదువు మాట మా దేవుడు కానీ ప్రాణాలు పోతాయి. నేను తల్లిదండ్రులు కూడా వినిచ్చేది ఇదే, మీరు కూడా ఒకసారి సందర్శించండి కాలేజీకి.
ఒక నిమిషం సెలవు. నా పాత్రికేయ మిత్రుల మా పాత్రికేయ మిత్రులకందరికీ నమస్కారం. ముందుగా తాడిపత్రి నియోజకవర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అఖండ మెజార్టీతో గెలిపించిన గెలిపించినటువంటి తాడిపత్రి నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈనాటి కౌన్సిల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అజెండాలోని నాలుగో అంశం అనేది సర్ సివి రామన్ జూనియర్ జూనియర్ మరియు డిగ్రీ కాలేజ్ భవనం దృఢమైన దృఢత్వంపై తీసుకున్న చర్యల విషయంపై చర్యల విషయంపై కౌన్సిల్ వారికి కౌన్సిల్ వారికి అంశం చేర్చడమైంది. అంటే గతంలో సివి రామన్ కాలేజీ యాజమాన్య వాళ్ళు వాళ్ళు గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అంటే ఆయన ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఆడింది ఆట పాడింది పాట అనుకుంటా ఎటువంటి నా నాణ్యత ప్రమాణాలు పాటించుకోకుండా కాలేజీ నడుపుతున్నారు. కానీ ఇదే కాదు భవనం, చాలా భవనాలు అలాగే ఉన్నాయి. కానీ సి సర్ సివి రామన్ కాలేజీ ఇంకొకటి, ఆ కాలేజ్ చుట్టుపక్కల సంబంధించిన ప్రజలు కానీ, ఆ పక్కన ఉన్నటువంటి నారాయణ కాలేజ్ స్కూల్ కానీ వాళ్ళందరూ వినతు వినతుల మేరకు మేము మా కౌన్సిల్ తీర్మానంలో మా మున్సిపాలిటీ వారు చెక్ చేసినారు. అక్కడ చెక్ చేసిన వెంటనే పూర్తి స్థాయిలో ఆ పట్టుపక్క భీములు కానీ, గోడలు కానీ, ఆ వాల్స్ కానీ దెబ్బతిన్నాయి. అక్కడ చెక్ చేసిన వెంటనే జీ ప్లస్ టూకి పర్మిషన్ తీసుకున్నారు. కానీ జీ ప్లస్ ఫోర్ ఆ కాలేజీ నిర్మాణం ఉంది. మా మున్సిపల్ సిబ్బంది పూర్తిగా పరిశీలించిన తర్వాత ఇది ఎంత ఎంత మాత్రము విద్యార్థులు సురక్షితం కాదని తెలియజేశారు. వెంటనే ఆ కాలేజీని ఉన్నటువంటి విద్యార్థులు సురక్ష ప్రాంతం తరలించి ఆ కాలేజీని మరలా కట్టించవలసిన కూడా కట్టించవాలని కాలేజీ యాజమాన్యానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళారనే విషయం తెలిసింది. ఒక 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 ఏడు రోజులు సమయం తీసుకున్నారు, హైకోర్టుని స్టే తెచ్చుకున్నారు. మేము హైకోర్టు స్టేకి మేము వ్యతిరేకం కాదు. మేము ఖచ్చితంగా హైకోర్టు హైకోర్టుని మేము ఆచరిస్తాం. ఆయన హైకోర్టు పంపించిన నియమాలు కానీ మేము పాటిస్తాం. కానీ ప్రజ ఆడ ఉన్నటువంటి విద్యార్థుల ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని, అక్కడ పరిసర ప్రాంతాలకు సంబంధించిన ప్రజల ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని, ఆస్తులు ఏముంది సంపాదించుకోవచ్చు, ఇప్పుడు కావచ్చు రేపు సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణాలు పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రావు. కాబట్టి మేము ఖచ్చితంగా అంటే అక్కడ ఉన్న సురక్ష, ఆ విద్యార్థుల సురక్షిత కోసం, చుట్టుపక్కల ఉన్న ప్రజల సురక్షిత కోసం వెంటనే ఆ భవనంపై చర్యలు తీసుకోవని, మున్సిపల్ సంబంధించిన చర్యలు తీసుకొని ఆ భవనం ఖాళీ చేసి విద్యార్థులు విద్యార్థుల సురక్ష పని తరలించి ఆ భవనాన్ని డెమాలిష్ చేయాలని మేము కౌన్సిల్ తీర్మానంలో మేము అంశం చేర్చడం అనేది. ఇంకొక విషయం ఏంటంటే ఒకటే విజ్ఞప్తి, అమ్మగారు మీరు ఇలాంటి అబ్బ భద్రత లేని స్కూల్లో చదివించి మీ మీ పిల్లల ప్రాణాలకు కొని తెచ్చుకునే విధంగా వ్యవహరించదండి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు మనకు చాలా ముఖ్యము. ఇలాంటి నాణ్యత ప్రమాణం లేని స్కూళ్ళల్లో కాలేజీలో జరిపించి మన విద్యార్థులకు ప్రాణాలకి నష్టం కలిగించే విధంగా వ్యవహరించుకోకుండా సరైన నిర్ణయం తీసుకుంటారని ప్రజలకు ఆశించు అక్కడ ఉన్న విద్యార్థి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
తాడిపత్రి ముందుగా తాడిపత్రి పట్టణ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తాడిపత్రిలో గత నలభై సంవత్సరాల నుంచి కూడా జేసీ ఫ్యామిలీని ఆదరిస్తూ వస్తున్నారు. ఎందుకంటే జేసీ ఫ్యామిలీ అయితేనే తాడిపత్రికి స్వచ్ఛ భారత్ లో నంబర్ వన్ స్థానం తెస్తుందని వాళ్ళు ఆకాంక్షించారు. ఈ పొద్దు జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు రికార్డు మెజార్టీ బద్దలు కొట్టినాడు. తాడిపత్రి చరిత్రలోనే మన జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు జేసీ ఫ్యామిలీలోనే అంత మెజార్టీ రావడం గర్వకారణంగా ఉంది. ఇందుకు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, తాడిపత్రి ప్రజలు కావచ్చు, పాత్రికేయులు కావచ్చు, వాళ్ళ వంతు కృషి కూడా చేసినారు. వాళ్ళకు కూడా ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మన తాడిపత్రిని ఒక రేంజ్ లో నిలబెట్టాలనుకున్నారు. అభివృద్ధి చేసిన తాడిపత్రిని అధోగతి పాలు చేసినారు వైసీపీ పాలనలో. ఇక నుంచి మేము అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. ఓర్పుకు మారుపేరుగా నిలిచి మార్పుకు నాంది పలుకుతూ స్వర్ణ శకానికి శ్రీకారం చుట్టి తాడిపత్రి స్వచ్ఛతను ఆకాంక్షించి ప్రజలకు భద్రత భరోసాను కల్పిస్తాడని జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించారు. మాతో మీరు, మీతో మేము అన్నట్టుగా మా మున్సిపల్ సిబ్బందితో కలిసిమెలిసి మేము కౌన్సిలర్స్ మా జేసీ ప్రభాకర్ రెడ్డి ఆచరణ మేరకు మా మేము అందరము కలిసి తాడిపత్రిని అభివృద్ధి వైపు నడిపిస్తామని, ముందులాగా పూర్వ వైభవము తెప్పిస్తామని మేము కౌన్సిల్ మీట్ తరపున తెలియజేస్తున్నాము.